Thank you Sai. Okay, bye friends, మళ్ళీ లైవ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. మళ్ళీ మెసేజ్ చేశారు సాయి గారు. మళ్ళీ ఒక మెసేజ్ చేసి మీది ఏ ఊరు ఒకసారి కామెంట్ చేయండి. సాయి గారు, మీరు మెసేజ్ చేయలేకపోతున్నారా? 1 నొక్కండి లేదా 2 నొక్కండి, మీ మెసేజ్ వస్తుంది. ఇంకా ఏం చెప్పాలా? చెప్పేది ఏముంది, యూట్యూబ్లో దున్నుకపోవడే, ఇక సంపాదించుకునుడే. నెలకు ఒక $1000 అయితే సంపాదించాలి. అది ఎలా సంపాదించాలి అనేది నెక్స్ట్ థాట్. కనీసం ఒక 2 ఛానల్ పెట్టాలా లేదా 3 ఛానల్ మెయింటైన్ చేయాలి. ఎంతవరకు చదువుకున్నావు? హలో, నేను 10వ తరగతి వరకు చదువుకున్నాను. 10వ తరగతి ఫెయిలు.
ముఖం చూపించు. ముఖం చూపిస్తా. పేమెంట్ అప్పటికి రిలీజ్ చేస్తా కదా, అప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. జస్ట్ జస్ట్ అని కాదు, ఒక $105 ఏమో వచ్చింది. నేను నీకు తెలుసా సాయి కుమార్? నేను నీకు తెలుసా? తెలిస్తే మీ విలేజ్ పేరేంటో ఒకసారి మెసేజ్ చేయి బ్రో. ఏం చేస్తలేడు. అందుకే దీన్ని ఫేస్లెస్ యూట్యూబ్ ఛానల్ అన్నారు. అందుకే ముఖం చూపించకూడదు, ఓన్లీ కంటెంటే. ఇంతకుముందు బోల్డ్ కంటెంట్ చేసాం, బట్ అలా చేయకూడదు. మంచి కంటెంట్, జనాలకు ఉపయోగపడే కంటెంట్ మాత్రమే చేయాలి. బోల్డ్ కంటెంట్లు మంచి రీచ్ వస్తుంది, లక్షలలో వ్యూస్ వస్తాయి, కానీ ఎందుకు? అందుకే అది డైవర్ట్ చేసేసి సమాజానికి కొంత ఉపయోగపడే మంచి విషయం చెప్దామనుకుంటున్నాను.